యదా శిఖామయూరాణాం నాగానాం మణయో యదా తద్వద్.
Madam, my name is Jagadeeswari, S A mathematics, working in Z P H S Vikarabad mandal. Madam, welcome, please welcome madam.
Thank you, thank you.
సరదాగా ఇక్కడ కూర్చొని కొద్దిసేపు మాట్లాడుకుందాం, కూర్చొని.
Okay.
Good evening everyone, Jagathi maths garden. ఈరోజు మనము ఒక ఒక మనకి ముఖ్యమైన వ్యక్తి శోభా మేడం గారిని మనం కలుద్దాం. మనకు ధైర్యం రావాలంటే ముఖ్యంగా ఒక ఏదైనా పని చేయాలంటే ధైర్యం కావాలి. ఆ ధైర్యం మనకు రావాలంటే మనకు ఆ ధైర్యం గణితం ఉంటే, మనకు గణితం తోడుంటే ఆ ధైర్యం మనకు వస్తుంది. అలాంటి గణితానికి చేదోడు వాదోడుగా ఉంటూ మేడం గణితాన్ని చాలా ఉన్నతంగా తన స్టైల్లో చాలా చక్కగా అడ్వర్టైజ్ చేస్తూ స్టేట్ లెవెల్లో అవార్డు కూడా ఎన్నికయ్యారు. అలాంటి శోభా మేడం గారిని కలుస్తున్నందుకు నాకు చాలా సంతోషంగా ఉంది. నమస్తే మేడం.
నమస్తే అమ్మ. నమస్తే.
మీరు మేడం మీరు మిమ్మల్ని చూడగానే చాలా సంతోషంగా అనిపించింది. అయితే మీ గురించి తెలుసుకోవాలని, మీరు మీ స్కూల్లో ఎలా వర్క్ చేస్తున్నారు, అలాగే మీరు మీ ఊరు ఎక్కడ మేడం?
నా పేరు మాలే శోభారాణి. నేను స్కూల్ అసిస్టెంట్ మ్యాథ్స్ టీచర్గా ఖిల్లా ఘన్పూర్ వనపర్తి జిల్లాలో పనిచేస్తున్నాను. మరి నేను పుట్టిన ఊరు తర్వాత విద్య నేర్చుకుంది అంతా మహబూబ్నగర్ జిల్లాలోనే. త్రీ సెవెంటీన్లో నేను వనపర్తి జిల్లాకు వెళ్ళడం జరిగింది. అంటే నేను చిన్నప్పటి నుంచి కూడా ప్రభుత్వ పాఠశాలలోనే చదువుకున్నాను. మా నాన్నగారు కూడా టీచరు. మరి నాన్న నేర్పిన క్రమశిక్షణతోనే ఈరోజు నేను ఈ స్థాయికి చేరుకోగలిగాను. ఇందాకనే మీరు అన్నారు ధైర్యము అవన్నీ అవన్నీ కూడా చిన్నతనం నుంచి నాన్న నాకు అంటే ఒక అమ్మాయిగా కాకుండా అబ్బాయిగానే పెంచిండ్రు. ఏ విషయంలో కూడా తక్కువ ఏం చేయలేదు కాబట్టి నేను ఈరోజు ఈ స్థాయికి వచ్చినా అని అనుకుంటున్నానమ్మా. మరి నా కుటుంబము గురించి అంటే మా హస్బెండ్ కూడా,
మీకు మీ మీకు మేడం సార్ ఏం చేస్తారు?
సారు కూడా టీచరే అమ్మ, ఫిజికల్ సైన్స్ కరుణాకర్ గౌడ్ అని.
పిల్లలు మీకు ఎంతమంది పిల్లలు?
ఇద్దరు, ఒక పాప ఒక బాబు, కవలలు.
జస్ట్ హలో వివర్స్, మనం ఏదైనా సాధించాలి, శోధించాలి, పరిశోధించాలి, తర్వాత దాంట్లో విజయం సాధించాలంటే మనకు గణితం తోడుంటే దేనైనా సాధించవచ్చు. మేడం గారిని ఈరోజు చూస్తున్నందుకు నాకు చాలా సంతోషంగా అనిపిస్తుంది. మేడం, మీ స్కూల్లో విద్యార్థులు మీకు ఒక ఆత్మీయతతో కూడిన అనుబంధం కలిగిన విద్యార్థులను కనిపించారు ఒకరోజు చూసాం మేము. మీ వీడియోలు చాలా బాగుంది బాగున్నాయి మేడం. అయితే అందులో మొట్టమొదట మీరు స్కూల్లో విద్యార్థులకు చేసినటువంటి పిల్లల కోసం మీరు ఏమేమి చేస్తుంటారు కొంచెం చెప్పండి మా.
గుర్తుకుండదు.
ఆ! ముందుగా అంటే మీరు ఇలా ఇంటర్వ్యూ చేస్తున్నందుకు, నన్ను ఎన్నుకున్నందుకు మీకు జగతి ఆహ్, గణిత ఛానల్‌గా మరియు సోదరిమణి జగదీశ్వరికి హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తున్నాను. ఆహ్, అంటే నేనేం కొత్తగా ఎక్కువ ఏం చేయడం లేదు. నా పాఠశాలలో ఉన్న విద్యార్థుల కోసం అన్నట్టే నేను కొన్ని గణిత పరంగా చేసుకోవడం జరిగింది. అంటే నేను నైన్టీన్ నైంటీ ఎయిట్లో ఉద్యోగంలో చేరాను. ఆహ్, అక్ అప్పటి నుంచి కూడా కష్టపడి పనిచేసే మనస్తత్వము. ఏ పాఠశాలలో పనిచేసినా ఆహ్, అంటే మన ఇంట్లో ఎలా ఉంటామో పాఠశాల కూడా మనది అనే దాంట్లోనే చేస్తూ ఉంటాను. మరి నాకు చిన్నప్పటి నుంచి గణితం అంటే కూడా బాగా ఇష్టము. ఆహ్, దానికి తోడుగా నేను ఫస్ట్ ప్రమోషన్ టూ థౌజండ్ ట్వెల్వ్లో తీసుకున్నానమ్మ. ఆహ్, అంటే నా అపాయింట్మెంట్ మొత్తం యూపీఎస్లో జరిగింది. అంటే దాదాపు ట్వంటీ సిక్స్ ఇయర్స్ నుంచి కూడా మ్యాథ్స్తో సంబంధం బాగా ఎక్కువగా పిల్లలతో. హ్మ్. అలా ముసాపేటలో పనిచేసేటప్పుడు విద్యార్థులకు ఆహ్, అన్నీ అంటే వాళ్ళకు వేదిక్ మ్యాథ్స్ కానీ, ఒలింపియాడ్ మ్యాథ్స్ కానీ, జనరల్ మ్యాథ్స్ కానీ చెప్పడంలో ఇంకా ముందుకు వెళ్తే ఎలా ఉంటది అని అంటే కొత్త కొత్తవి నేర్చుకొని పిల్లలకు నేర్పించాలనే ఉత్సాహంతోన టూ థౌజండ్ థర్టీన్లో మన తెలంగాణ గణిత ఫోరం రాష్ట్ర వ్యాప్తంగా అప్పుడు ఏర్పడింది. అప్పుడు నేను ఆ ఫోరంలో సభ్యత్వం తీసుకోవడం జరిగింది. ఆహ్, అక్కడనే అంటే అక్కడ మన సోదరులు చాలామంది టీఎంఎఫ్లో పనిచేసే వాళ్ళు రకరకాల టీఎల్ఎమ్స్ చేయడము, తర్వాత ఈజీ వేలో మ్యాథ్స్ ఎట్లా చెప్పాలనే దాంట్లో అట్లా ఒకరికొకరిని షేర్ చేసుకోవడము, ప్రతిరోజు ఆహ్, ఒక పద్ధతిలో కాకుండా ఇంకా రాని పిల్లలకి ఇంకా ఏ పద్ధతిలో చెప్తే వాళ్ళు ముందుకు వస్తారని ఆ విధంగా నేను నేర్చుకుంటూ నా పిల్లలకు కూడా నేర్పించడం జరిగింది. అట్లా నేను ఫస్ట్ సిక్స్త్ సెవెంత్ వాళ్ళకు బేస్ బాగా అంటే బేస్ వేస్తుంటానమ్మ. అంటే సిక్స్త్ సెవెంత్ కంపల్సరీ నేనే తీసుకుంటా ఏ స్కూల్లో ఉన్నా కూడా. ఆ సిక్స్త్ నుంచి టెన్త్కి వచ్చే వరకు కూడా నేనే ఆ పిల్లలను క్లాస్ డీల్ చేస్తుంటా. వాళ్ళకు బేస్ మనం సిక్స్త్ సెవెంత్లో నేర్పించినాం కాబట్టి ఎయిత్ నైన్త్ టెన్త్లో మనకు కొద్దిగా ఈజీ అవుతుంది. కొద్దిగా ఎక్కువ శ్రద్ధ కూడా పెడతానేమో పిల్లల మీద. నా అంటే స్వార్థం, నా సబ్జెక్ట్ బాగా రావాలి, నా సబ్జెక్ట్ పైన పిల్లలు గ్రిప్ ఉండాలనే ఉద్దేశంతో కొంచెం ఎక్కువ పిల్లల పైన శ్రద్ధ పెడతాను.
స్కూల్లో మ్యాథ్స్ ల్యాబ్ ఉందా మేడం?
మ్యాథ్స్ ల్యాబ్ ఉంది. టూ థౌజండ్ ట్వంటీ టూలోనే నేను ఖిల్లా గన్పూర్ పాఠశాలలో నా సొంత ఖర్చులతోన ఒక లక్ష ఇరవై ఐదు వేలు అమౌంట్ పెట్టి మ్యాథ్స్ ల్యాబ్ ఏర్పాటు చేశాను. అది స్థానిక మినిస్టర్ నిరంజన్ రెడ్డి గారు వచ్చి ఓపెనింగ్ చేశారు. ఇక అప్పుడు అసలు మా అంటే ఇక్కడ మీరు ఇంత మంచి చేస్తున్నారమ్మా, మీకు ఏం కావాలి అంటే, వద్దులేండి సార్, నాకు పిల్లలకు ఏదన్నా ఇవ్వండి అంటే, ఏం కావాలంటే అందరు నడిచి వస్తారు సార్ పిల్లలందరూ అంటే, ఏమి ఇవ్వాలమ్మా అంటే సైకిళ్ళు ఇవ్వండి అంటే అరవై ఐదు సైకిళ్ళు మా పిల్లలకు సార్ ఇచ్చిండ్రు.
Okay, very nice madam.
Thank you, thank you.
ఇంత మంచి వాతావరణంలో మీ మాటలు వింటుంటే చాలా బాగా అనిపిస్తుంది. లా ల ల ల ల ల లా ల ల ల ల ల ల ల లా.
లాలలలలలలాలలలలలలలల చల్లనైనదమ్మా మా బడి, ఇది బడి కాదమ్మా అమ్మవడి. లాలలలలలలాలలలలలలలల లాలలలలలలాలలలలలలల అన్నట్టు మీ బడిని మీరు చక్కగా తీర్చిదిద్ది ఆ బడిలో మీరు పిల్లలకు ఒక అమ్మలాగా అనిపిస్తుంది మేడం. మిమ్మల్ని చూడగానే మన తెలుగుదనం ఉట్టిపడుతుంది. మన సాంప్రదాయాలకు పద్ధతులకు మీరు చాలా కట్టుబడి ఉంటారని అనిపిస్తుంది మేడం. అలాగే మీకు మీకోసం మీ మిమ్మల్ని చూ ఇంత మంచి వాతావరణంలో మిమ్మల్ని చూసిన తర్వాత ఒక చిన్న ఒక రెండు లైన్స్ సాంగ్ పాడదామని అనుకుంటున్నాను మేడం నేను.
తప్పకుండా.
గణితానికి మించిన అర్థమేముందిలే, గణితానికి మించిన జీవితం లేదులే, గణితానికి మించిన అర్థమేముందిలే, గణితానికి మించిన జీవితం లేదులే, గణితం అంటే మాకు భయం లేదులే అని పిల్లలు అనేటట్టు మీరు పిల్లల్ని చాలా చక్కగా తీర్చిదిద్దుతున్నారని కొంతమంది టీచర్స్ చెప్తే విన్నాను మేడం. అలా మీరు స్కూల్లో <clears throat> ఉన్నప్పుడు పిల్లలతో మీరు ఎట్లుంటారు?
నేను నా స్కూల్లో ఉన్నప్పుడు ఎక్కువగా పిల్లలు అంటే తరగతి గదిలో కూడా నన్ను చాలామంది పిల్లలు అమ్మ అనే పిలుస్తారమ్మ. అంటే దాదాపు నేను ఒక ఐఏఎస్ పాఠశాలలో పనిచేశాను. ఎక్కడ పనిచేసినా విద్యార్థులను అంటే వాళ్ళకు ఆర్థికంగా, తర్వాత మానసికంగా భరోసానిస్తూ, వాళ్ళకి ఏది కావాలన్నా దాన్ని సహాయం చేస్తూ, నా మరి విద్యాపరంగా వస్తే వెనకబడిన పిల్లలను దగ్గర కూర్చోబెట్టుకొని వాళ్ళను ముందుకొచ్చేటట్టు, నాన్న మీరు చదువు యొక్క ప్రాముఖ్యతను తెలిపేటట్లు, కుటుంబ వ్యవస్థ గురించి, మన భారతదేశం యొక్క సంస్కృతిని చెప్పి, అంటే అయి ఇన్ని రకా అంటే ఒక సమాజంలో ఒక అమ్మాయిలు కానీ అబ్బాయిలు కానీ ముందుకు వెళ్ళాలి అంటే ఏ విధంగా విద్య వాళ్లకు తోడ్పాటునిస్తుంది, అలా ఉంటేనే గౌరవం పెరుగుతుంది అని చెప్పి వాళ్ళకి అన్ని విషయాలు అంటే గణితం ఒక్కటే కాదు, అన్నీ వాళ్ళకు సమాజంలో బయటికి వెళ్ళినప్పుడు ఏ ఏ సమస్యలు ఎదురైతాయి, వాటిని ఎలా ఎదుర్కొనాలి, ఆ ఎదుర్కొని ముందుకు ఎలా నడవాలనే దాని మీద నేను అన్ని విషయాలు చెప్తుంటాను. ముఖ్యంగా అమ్మాయిల విద్య కోసం నేను పాటుపడుతూ ఉంటాను. నా పాఠశాలలో అమ్మాయిలను ఆహ్, ఎక్కువగా నేను అంటే నా కూతుర్ని ఎలా చూస్తానో వాళ్ళను కూడా అలానే చూస్తాను. కొన్ని విషయాల్లో ఏదన్నా తప్పు చేస్తే మటుకు తప్పకుండా వాళ్ళను దండిస్తుంటాను. అంటే వాళ్ళకు దగ్గరికి తీసుకొని ఇలా చెయ్యొద్దు, ఇలా చేస్తే ఇలా ఉంటుంది అని చెప్పి వాళ్ళకు ఆహ్, చెబుతూ ఉంటాను. హ్మ్. కోప్పడిన సందర్భాలున్నాయి, కొట్టిన సందర్భాలు కూడా ఉన్నాయి. ఇప్పుడు అలాంటివి లేదు మేడం. ఆహ్, అంటే ముఖ్యంగా అక్కడ ఉద్దేశ్యం ఏంది అంటే మా నా పిల్లలు నా పాఠశాలలో నేనున్నంత వరకు చదువుకున్నప్పుడు నా పిల్లలు, నా పిల్లలు నా త మా పాఠశాల నుంచి బయటికి వెళ్ళిన తర్వాత ఆదర్శంగా ఉండాలని ఒక కోరిక కలిగి నేను వాళ్ళకి ఆ విధంగా చేస్తూ ఉంటాను.
హ్మ్. మరి చ చ పిల్లలందరూ గూడా చాలా ఇష్టపడుతూ ఉంటారు. ఆహ్, గౌరవిస్తూ ఉంటారు. మేడంను చూసి నేర్చుకుంటామని తోటి వాళ్ళు గూడా అంటూ ఉంటారు. అది నాకు చాలా గర్వకారణంగా అనిపిస్తుంది madam.
Very nice madam. Viewers, మన మేడం గురించి విన్నారు కదా. మధ్యలో మీకు బోర్ రాకుండా జస్ట్ ఒక టూ లైన్స్ సాంగ్. ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది ఎవ్వరే ఎవ్వరే కోయిలా, చెప్పవే చెప్పవే కోయిలా, ఒకటి తోటి మొదలైతే వెన్నెల, ఆహా సహజ సంఖ్యలంటారు వెన్నెల, ఓహో. ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది ఎవ్వరే ఎవ్వరే కోయిలా, చెప్పవే చెప్పవే కోయిలా, ఒకటి తోటి మొదలైతే వెన్నెల.